ఆ అవసరాలను బట్టి ఆ పరిస్థితులను బట్టి అంచనాలు అక్షరాలు తీసుకొని తీసుకొని పనిచేసి చూసుకొని గాయం చేసుకుంటూ మొత్తం సమాజాన్ని ముందుకు తీసుకొని పోవాలి అందరు బాగుపడాలి ఒక క్రమం శిక్షణ పరిశ్రమలో బాగుపడదు కదా అందరి పరిశ్రమలు పరిపాలన శిక్ష మంత్రులు కాబట్టి వాళ్ళతో మన పాయితీ లేకుంటారు ఎవరైతే నాదా ఎవరైతే పరిమితం ఎవరైతే ఇబ్బందులలో ఉండరు ఎవరు బతకలేని సో ఉండరు వాళ్ళ మీద బతిక తీసుకుని ముందుకు నేను గొప్పదాన్ని అదే పని మనం చేసినాం ఏం కోల్పోయారో ప్రజలు తెలిసిపోయింది మనం ఏం హైరాన్ అయితే కావాల్సిన అవసరం లేదు ఏమైనా చూస్తుందని గడిచేవాడు మనకు ఆరు ఎలక్షన్ ఆయన కోసం ఆడు అందరం కూడా మంచి జాగ్రత్తగా పనిచేసే దయ్య వేసుకుంటున్నారు దయాకర్రా పంచాయతీ మిక్స్ అయితే ఏ పని గ్రామ పంచాయతీ రోడ్లు దాని తదనంతరం అందుకున్నది భూమి లేకుండా లేకుండా గిరిజన పిల్లలు కూడా గిరిజన తీసుకొని రావాలి వృత్తి పని వాళ్ళు కూడా బీసీల తీసుకొని రావాలి ఎవరైతే పూర్తిగా దిగజారి ప్రయోజనో వాళ్ళకు మంచిగా చేస్తే వాళ్ళు ఎవరైతే సమాజం చాలా సుఖవంతమైన సమాజం దీర్ఘకాలిక లక్ష్య మంచి కార్యక్రమాలు ఈ ఒక వ్యక్తి ప్రయోజనము చిల్లర ఓట్ల కోసము వాళ్ళతో మేము చెప్పాలంటే ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన మాటలు తక్కువ మనము టెన్ పర్సెంట్ తొంభై పర్సెంట్ అనుకుంటే చేసిన జనం చెప్తున్నారు అన్ని జిల్లా జిల్లా వందల వంద శాతం గవర్నమెంట్ అనుమానంగా మనకు

ಗೌರ್ಮೆಂಟ್ ಗೆ ರೀತಿ ರೆಡ್ಡಿ ಬಾಧ್ಯತೆ ಪ್ರಜ್ಞೆ ಪರೀಸ್ಪನ್ ಅಂತ ಬರೋದನ್ನು